కాకరకాయ ఉల్లికారం ఫ్రై ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దాం. ముందుగా అర కేజీ కాకరకాయలు తీసుకోవాలి. వీటిలోకి 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత సైడ్స్ కట్ చేసుకొని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కల్ని ఈ సైజులో కట్ చేసుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకి తొందరగా ఫ్రై అనేది అవుతుంది. ఉల్లిపాయ కారం కూడా బాగా ఈ ముక్కలకి పడుతుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఒక అరగంట సేపు పక్కన ఉంచాలి. ఇలా చేయటం వల్ల వీటిలో ఉండే చేదు కొంత పోతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే ఇందులో ఇలా వాటర్లా ఫామ్ అవుతుందండి. వీటిని మరొకసారి నీట్గా వాష్ చేసుకొని వాటర్ మొత్తం ఇలా డ్రైన్ చేసేసి ఒక కడాయిలో 4 to 5 tablespoons oil add చేసుకొని ఈ కాకరకాయ ముక్కలు అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 4 నుంచి 5 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు పొట్టు ఒలిచేసి వేసుకున్న తర్వాత 2 టీ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక 10 to 15 minutes ఈ కాకర ముక్కలు బాగా వేగిన తర్వాత ఈ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత 15 to 20 minutes చాలా ఓపికగా కలియబెడుతూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. కాకరకాయ ఉల్లికారం ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.